అధికారంలోకి వచ్చినప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు, మనం చేసిన ఇంప్లిమెంటేషన్, మనం అధికారం కోల్పోయిన తర్వాత కూడా అది కొనసాగుతుంటుంది. తీసేసే కార్యక్రమం చెయ్యనంత స్ట్రాంగ్గా ఉంటే అంతకన్నా గొప్ప నిర్ణయం ఏముంటుంది? తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన స్కీముని ఇప్పుడు ఏకంగా రాష్ట్రంలో కొనసాగింపు కాదు, కేంద్రమే jagan గారి నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్తుంది దేశవ్యాప్తంగా. అవును, jagan సర్కార్ చేసిన మార్పులను ఇప్పుడు కేంద్రం సైతం దేశవ్యాప్తంగా చేస్తూ రంగం సిద్ధం చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ స్కీమ్ విషయంలో అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరించిన విధానం వైపే ఇప్పుడు ఏకంగా కేంద్ర ప్రభుత్వం కూడా అడుగులు వేస్తోంది. 2004 నుంచి అమల్లోకి వచ్చిన జాతీయ పెన్షన్ స్కీమ్ ద్వారా ఉద్యోగుల రిటైర్ అయ్యేంత వరకు పెన్షన్ చాలా తక్కువగా వస్తుందని, పాత పెన్షన్ స్కీమును అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. నిజానికి 2004లో తీసుకొచ్చిన సిపిఎస్ ప్రకారం ఉద్యోగులు 10%, ప్రభుత్వాలు 10% పెన్షన్ నిధికి జమ చేస్తాయి. మార్కెట్ అథారిటీ రిటర్న్ల ప్రకారం ఆ నిధి నుంచి ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం పెన్షన్ వస్తుంది. ఇది మార్కెట్లపై ఆధారపడటంతో ఇంత పెన్షన్ వస్తుందనే గ్యారంటీ అయితే లేదు. కొందరు ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం బేసిక్ వేతనంలో కనీసం 20% కూడా పెన్షన్ వచ్చే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో 2019 ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ మేరకు సిపిఎస్ను రద్దు చేస్తామని వైఎస్ jagan హామీ ఇచ్చారు. అయితే సిపిఎస్ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయినందున దీనిపై jagan ముఖ్యమంత్రి అయ్యాక సుదీర్ఘ కసరత్తు చేశారు. 2004కు ముందు ఉద్యోగంలో చేరిన వారికి పాత పెన్షన్ విధానంలోకి పదవీ విరమణ తర్వాత తక్కువ పెన్షన్ రావడం, 2004 తర్వాత ఉద్యోగంలో చేరిన వారికి చాలా తక్కువ పెన్షన్ రావడం వంటి అసమానతాలు నెలకొన్నాయి. దీన్ని రద్దు చేసి పెన్షన్ విధానంలోకి వెళ్తే రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలపై భవిష్యత్తులో పెనుభారం పట్టమే కాకుండా జీతాలు, పెన్షన్లు చెల్లించలేని పరిస్థితి నెలకొంటుందని ఆర్బీఐ వంటి సంస్థలు అధ్యయనాలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో సిపిఎస్ ఉద్యోగులకు మేలు చేయాలనే తపనతో jagan సర్కార్ సుదీర్ఘ కసరత్తు చేస్తూ రిటైర్డ్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను కూడా నిలబెట్టేలా గ్యారంటీ పెన్షన్ స్కీమును రూపొందించింది. బేసిక్ జీతంలో 50% అంటే లక్ష జీతం ఉంటే రిటైర్ అయిన తర్వాత 50,000 పెన్షన్గా వస్తుంది. 62 ఏళ్ల తర్వాత రిటైర్డ్ అయితే 82 ఏళ్ల వరకు కూడా అదే స్థాయిలో జీవన ప్రమాణాలు ఉండాలన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుని అడుగులు వేసింది. ఇప్పుడు 2004 పెన్షన్ సంస్కరణలను కాపాడుతూనే jagan సర్కార్ జాతీయ పెన్షన్ స్కీమ్ మార్పులు చేస్తూ జీపీఎస్ను తీసుకొచ్చింది. ఇటు రాష్ట్రంలో ఆర్థిక భారం పెద్దగా పడకుండా ఉద్యోగుల పదవీ విరమణ అనంతరం చివరి నెల బేసిక్ వేతనంలో 50% పెన్షన్ గ్యారంటీని jagan సర్కార్ ఇచ్చింది. తద్వారా ఏపీ జిఎస్లో ఉద్యోగులు రిటైర్ అయ్యాక చివరి నెలలో డ్రా చేసిన మూల వేతనంలో 50% పెన్షన్కు గ్యారంటీ ఇస్తుంది. ఇక ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా కేంద్రం ముందుకు అడుగులు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్ నేపథ్యంలో జాతీయ పెన్షన్ స్కీమ్ విధానంలో మార్పులు చేయడానికి కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వం తమ తమ కంట్రిబ్యూషన్ను కొనసాగిస్తూనే 2004 తర్వాత చేరిన ఉద్యోగులకు పదవీ విరమణ అనంతరం మరిన్ని గొప్పగా పెన్షన్ వచ్చేలా మార్గాలను కేంద్ర కమిటీ అన్వేషించడమే కాదు, jagan సర్కార్ తీసుకొచ్చిన ఈ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఆదర్శంగానే ఇప్పుడు కేంద్రం అడుగులు వేయడం నిజంగా ఎంతో ఆనందం కలిగించే విషయం. ఒక నిర్ణయం మంచిదైతే, ఒక నిర్ణయం 10 మందికి మేలు చేసేదైతే, ఒక నిర్ణయం ఒక కుటుంబాన్ని నిలబెట్టేదైతే ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిందే, ముందుకు తీసుకెళ్లాల్సిందే. అందులో andhra pradesh మాజీ సీఎం jagan గారు చేసిన ప్రతి నిర్ణయం ఇలాంటిదే, ప్రతి అడుగు గొప్పగా ఆలోచించిందే. కానీ దీన్ని తెలుసుకోలేని ప్రజానికమే వేసిన ఓటు తెచ్చిన సంఖ్య చూస్తే బాధన కలుగుతుంది. ఏదేమైనా అతి తొందరలోనే ప్రజానికం చేసిన తప్పునైతే గుర్తించుకుంటారు, బాధ్యతగా మళ్ళీ తిరిగి గెలిపించుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.